Welcome to our channel. నేను ప్రశాంత్. సింగర్ కల్పనకి అసలు ఏం జరిగింది, ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, దీని అంతటికి అసలు రీజన్ ఏంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో సింగర్ సింగర్ కల్పనకి సడన్గా అసలు ఏం జరిగింది? ఇన్ని డేస్ చాలా బాగుండి సో సడన్గా సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసుకుంది? ఇందులో అంటే వాళ్ళ హస్బెండ్ గారి హస్తం కూడా ఉందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అదేవిధంగా అంటే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. అసలు ఇంతకీ ఏం జరిగింది?
కల్పన సింగర్గా ఎంత టాలెంటెడో మనందరికీ తెలుసు. ఎలాంటి పాట అయినా సరే, అది ఎంత మెలోడీ సాంగ్ అయినా సరే, ఎంత ఫాస్ట్ బీట్ అయినా సరే, ఒకవేళ భక్తి పాట అయినా సరే, అలా ఏ రకమైన పాట అయినా సరే అలవోకగా పాడగలటువంటి నేర్పు ఉన్నటువంటి గాయని. పైగా ఆమె వాయిస్ కూడా అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. పై ఏదంటే ఈజీగా గ్రాస్ప్ చేసేసి, అంటే రిహార్సల్స్లో కూడా మిగతా సింగర్స్తో పోలిస్తే ఆమె చాలా ఫాస్ట్గా ఆ పాట యొక్క సెన్స్ని దాన్ని ఆకళింపు చేసుకొని దాని ఆత్మను పట్టుకొని చాలా చక్కగా పాడుతుంది. పైగా ఏంటంటే ఆమెకు భాష మీద కూడా మంచి పట్టు ఉంది. అందువల్ల చాలామంది సో కాల్డ్ సింగర్స్ కంటే కూడా చాలా బెటర్ సింగర్ ఆమె కల్పన. ఎస్పి బాలు గారు కల్పన గురించి చాలా గొప్పగా చెప్పేవాళ్ళు, ఎంత ప్రతిభావంతురాలు అనేది.
అవును.
అలాంటి ఆమె రాత్రి నుంచి అందరూ కూడా, అంటే సంగీత ప్రపంచానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా, సింగర్స్ కానివ్వండి, మ్యూజిక్ డైరెక్టర్స్ కానివ్వండి, మ్యూజిషియన్స్ కానివ్వండి, అంటే ఎవరైతే టెక్నీషియన్స్ ఉంటారో మ్యూజిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక ఆందోళనతో ఉన్నారు. కల్పన గారు కోలుకోవాలి, కల్పన గారు కోలుకోవాలి, ఎందుకు ఈ పని చేశారు అని చెప్పేసి. అంటే మోతాదు మించి నిద్ర మాత్రలు మింగేశారు అనేది ప్రాథమిక సమాచారం. దీని వెనక ఏముంది, ఎందుకు ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు అనే దాని గురించి పోలీసులు ఆల్రెడీ విచారణ చేపట్టారు. అయితే ఇప్పటివరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఆమె ఒంటరిగా ఉన్నారు. ఆ టైంలో రెండు రోజుల నుంచి ఆమె ఇంట్లో ఒంటరిగా ఉన్నారు. భర్త బిజినెస్ మ్యాన్ కావడంతో చెన్నైకి వెళ్ళి ఉండారు ఆయన. మంగళవారం సాయంత్రం ఆయన భార్యకి ఫోన్ చేశారు, కల్పనకు ఫోన్ చేస్తే ఆమె లిఫ్ట్ చేయలేదు. దాంతో ఆయన, అంటే ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, సో తను ఆల్రెడీ పెట్టుకున్నట్టున్నారు దానికి తన ఫోన్లో కనెక్షను. ఆయన చెక్ చేస్తే ఆమె పడుకొనే ఉండారు అని చెప్పేసి ఆయన గమనించి, సో తాము ఉంటున్న ఎక్కడైతే తమ అపార్ట్మెంట్ ఉందో నిజాంపేట, మన హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి నిజాంపేటలో వర్టెక్స్ అని చెప్పేసి ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది, అది విల్లాస్ అవన్నీ కూడా ఐదేళ్ల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నారు.
దాని సెక్రటరీ వెంకటరెడ్డి అని ఆయనకి ఫోన్ చేసి, ఇలా నా మిస్సెస్కి ఇట్లా ఇట్లా ఉన్నారు, పడుకొని ఉన్నారు, ఎంతసేపు ఫోన్ లేపట్లేదు, ఒకసారి ప్లీజ్ చెక్ చేయరా అని చెప్పేసి అంటే, దాని సూపర్వైజర్ ఉంటారు కదా, ఆ కాలనీ సూపర్వైజరు, ఆయన తీసుకొని వెళ్ళి అంటే చూస్తే తలుపులు తెరుచుకోవాలి.
అవును.
దాంతో పోలీసులకి వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చి వాళ్ళు తలుపులు బద్దలు వాళ్ళు కూడా చూశారు, మొత్తం ఎక్కడ కూడా పోవడానికి దారి లేకపోవడంతో తలుపులు బద్దలు కట్టి లోపలికి వెళితే ఆమె బెడ్ మీద పడుకొని ఉన్నారు నిద్రపోతున్నట్లుగా. దాంతో అక్కడ లోకల్గా ఉన్నటువంటి హోలిస్టిక్ హాస్పిటల్ అని చెప్పి నిజాంపేటలో పెద్ద హాస్పిటల్, అదే Multi speciality hospital.
హ్మ్.
So ఆ హాస్పిటల్కి ఇమీడియట్గా తరలించారు. సో ప్రస్తుతం అయితే ఆమె వెంటిలేటర్ మీద ఉన్నారు. నిన్నటి వరకు అయితే విషమంగా ఉంది అనే వచ్చింది news అయితే. ఇప్పుడు చూస్తే కొంచెం నిలకడగా ఉన్నారు, పర్వాలేదు, కుదుట పడుతున్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఓకే. అంటే ప్రస్తుతం ఏమైనా మాట్లాడుతున్నారా?
మాట్లాడే పరిస్థితి లేదు, ఎందుకంటే ఐసీయూలో ఉన్నారు ఆమె.
హ్మ్. ఓకే.
ఇంత ముందు కంటే పోలిస్తే బెటర్గా, ఎందుకంటే మొత్తం లోపల అదంతా కూడా మరి ఆమె ఎప్పుడు నిద్రమాత్రలు మింగారు అవన్నీ కూడా రక్తంలో కలిసిపోతే చాలా డ్యామేజ్ అవుతూ ఉంది.
అవును.
సో లోపల ఒకవేళ అప్పటికప్పుడు అంటే ఏదైనా ఇచ్చేసి మొత్తం అంతా బయటకు కక్కించేసి ఇలా చేస్తారు, అవి జీర్ణమైపోయి ఉండడం బట్టి చాలా టైం టేకింగ్ అదంతా కూడా.
అవును.
సో ఇప్పుడు పోలీసులు అందరూ కూడా భర్త వచ్చేసారు ఇమీడియట్గా, ఆయన హైదరాబాద్ వచ్చేసారు. పోలీసులు ఫస్ట్ సస్పెక్ట్గా ఆయన్నే అదుపులోకి తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరికీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో పెళ్ళైంది. ఆమెకి రెండో వివాహం.
ఓకే. హ్మ్.
ఈయన కేరళ వాస్తవ్యుడు, ఆయన ప్రసాద్ అని చెప్పేసి. గతంలో ఆమె వేరే వివాహం చేసుకున్నారు, ఒక కూతురు ఉంది. రెండు వేల పదిలో వాళ్ళు విడాకులు తీసుకున్నారు. మొదటి భర్త ఆమె విడాకులు తీసుకున్నారు.
ఓకే.
ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అలా సింగిల్గానే ఉండి తర్వాత ఈయన పెళ్లి చేసుకున్నారు, రెండో వివాహం చేసుకున్నారు. సో కాకపోతే ఏంటంటే పోలీసుల విచారణలో తెలుస్తున్నటువంటి విషయాల్లో మనకి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం రెండు రోజుల క్రితం ఆమెకి ఆమె కూతురికి ఫోన్లో గట్టిగా వాగ్వాదం జరిగింది.
హ్మ్.
అమ్మాయి ఇది కేరళలో ఉంటున్నారని చెప్పేసి తెలిసింది.
ఓకే.
పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయి అమ్మాయికి. ఇక్కడికి తన దగ్గరికి వచ్చేయమని చెప్పేసి ఆమె అడిగితే నేను ఆమె రానని చెప్పిందంట.
అంటే ప్రస్తుతం తను ఏం చేస్తుంది తన కూతురు?
అక్కడ చదువుకుంటుంది, కేరళలో చదువుకుంటూ.
ఓకే.
ఒకవేళ కేరళలో చదువు నిమిత్తం ఉంటుందా లేకపోతే ఏంటి అనేది తెలీదు.
హ్మ్.
అక్కడ ఎవరన్నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఉండారా, ఎందుకు కేరళ ఉంటుంది ఆ అమ్మాయి అనేది తెలియదు కానీ మనకి. సో మొత్తానికి అంటే తరచూ ఇద్దరి మధ్య కూడా వాగ్వాదాలు జరుగుతూ వస్తూ ఉన్నాయి ఫోన్లో.
మళ్ళీ అంటే కొన్ని వార్తలు కూడా మనం చూసినట్లయితే కనుక తను కూడా కొన్ని డేస్ నుంచి డిప్రెషన్లు ఉంది, లేదు తిని వెనకాల కొన్ని బెదిరింపులు కూడా ఉన్నాయన్నట్లు కొంచెం అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. అసలు ఇంతకీ నిజం ఏంటంటారు?
బెదిరింపులు అనేవి మరి ఎంతవరకు నాకు కూడా ఐడియా లేదు. అది బెదిరింపులకు పాల్పడాల్సినటువంటి అవసరం ఏముంది. కాకపోతే ఆమె ఏ విషయం పైన సరే బోల్డ్గా మాట్లాడేస్తుంటుంది ఆమె. సో మిగతా వాళ్ళలాగా అంటే ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అన్న టైప్ కాకుండా తనకి నా ఏదైనా కనుక ఒక అభిప్రాయం చెప్పాలనుకుంటే ఇమీడియట్గా చెప్పేస్తుంది. రీసెంట్గా జరిగినటువంటి కొన్ని ఇష్యూస్లో కూడా ఆమె అట్లా మాట్లాడినట్టు నాకు గుర్తు. సో ఏదేమైనప్పుడు కూడా అంటే ఇప్పుడు అది రెండు రోజుల క్రితం ఆమె నిద్రమాత్రలు మింగారా, ఎప్పుడు ఇదంతా జరిగింది ఏంటి, అదే టైంలో భర్త ఎందుకు చెన్నై వెళ్ళాడు, సో ఆయన వర్షన్ ఎంతవరకు నమ్మొచ్చు, అయితే ఇద్దరి మధ్య ఏమన్నా గొడవలు ఉన్నాయా? ఒక ఒక స్పెక్యులేషన్ ఏమొచ్చిందంటే ఆమె భర్తకు ఫోన్ చేసి నేను నాకు ఒక అన్కాన్షియస్లోకి పోబోతున్నాను అని చెప్పేసి ఫోన్ చేసిందని చెప్పింది. దాంతో ఆయన కంగారు పడి కా వాళ్ళ కాలనీలో ఉండే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు, వాళ్ళ అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళకి. వాళ్ళు వచ్చి పోలీసులు పిలిచారు, ఇట్లా వచ్చింది. సో అదంతా కూడా స్పెక్యులేషన్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఆయన ఫోన్ చేస్తే ఆమె లిఫ్ట్ చేయకపోవడం, దాంతో ఆయన సీసీ కెమెరాలను చెక్ చేసుకుంటే ఆమె పడుకొని పడుకొనే ఉంది, అట్లా లేవట్లేదు అనేది అర్థమయ్యి ఏదో సంథింగ్ రాంగ్ అని చెప్పేసి ఆయన కనిపించి ఆయన అపార్ట్మెంట్ సెక్రటరీకి ఫోన్ చేయటం, సో ఇదంతా కూడా తర్వాత ఇదంతా కూడా జరిగింది. సో ప్రస్తుతానికైతే పోలీసులు ఆ కల్పనకు సంబంధించినటువంటి ఫోన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దాన్ని బట్టి ఆ ఫోన్లో ఉన్నటువంటి వివరాలను బట్టి అది ఏం జరిగి ఉంటుంది ఏంటి అంటే రీసెంట్గా ఆమె ఎవరెవరితో మాట్లాడింది ఆ ఫోన్ ద్వారా, ఏమన్నా కాల్స్ వచ్చాయా, అనుమానాస్పద కాల్స్ ఏమైనా ఉన్నాయా, లేదా ఏమైనా మెసేజ్ ఉన్నాయా, మెసేజెస్ ఏమైనా ఉన్నాయా, వాటి ద్వారా ఏమైనా విషయాలు తెలుస్తాయా అనే దాని మీద వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ప్రస్తుతానికైతే పోలీసులు అయితే కల్పన గారి ఫోను, అదేవిధంగా తన హస్బెండ్ ఫోన్ కూడా ఇప్పుడైతే అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నట్లయితే తెలుస్తుంది.
అవును, అంటే ఈ ఫోన్ కూడా చెక్ చేస్తే ఆటోమేటిక్గా అది ఎవరు ఒకవేళ ఆయన కన్వర్జేషన్ ఏదన్నా ఉంటే దానికి సంబంధించి ఆయన కూడా ప్రశ్నిస్తారు.
కొన్ని నిజాలు అయితే బయటకు వస్తాయి.
అవసరమైతే ఆయన ఫోన్ కూడా తీసుకొని ఏదన్నా సస్పెక్టెడ్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చూస్తారు. మొత్తానికి వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా సరే కారణం ఏంటనేది బయటపడుతుంది. ఈమె కనుక స్పృహలోకి వస్తే కనుక ఆమె వాంగ్మూలాన్ని ఈరోజు వస్తుంది, స్పృహలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. వస్తే కనుక పోలీసులు ఆమె వాంగ్మూలాన్ని కూడా తీసుకుంటారు. అప్పుడు మనకి కాంక్రీట్గా ఏంటి అసలు నిజం ఏంటి అనేది తెలిసే అవకాశాలు ఉన్నాయి మనకి. సో ఏదేమైనా కానీ కల్పన గారు ఈ దీని నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యంతో మన ముందుకు రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
Thank you sir.
Thank you.